నిజామాబాద్ అర్బన్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈరోజు నిజామాబాద్ కాంగ్రెస్ భవన్ నందు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు ఇరంటి లింగం మరియు ఎస్సీసెల్ నగర అధ్యక్షులు వినయ్ కుమార్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించి ఎన్టీఆర్ చౌరస్తా వద్ద బాల్క సుమన్ చిత్రపటానికి చెప్పుల దండ వేసి దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు ఇరంటి లింగం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాల్క సుమన్ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నామని, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నాయకునిపై అలాంటి వ్యాఖ్యలు చేయడం బాల్క సుమన్ సిగ్గుమాలినతనానికి నిదర్శనమని ఆయన అన్నారు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దళితులకి 3 ఎకరాల భూమిని ఇస్తామని, ఇవ్వనప్పుడు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తామని చేయని సందర్భంలో బాల్క సుమన్ ఎందుకు మాట్లాడలేదని, కేసీఆర్ దగ్గర బానిసగా బాల్క సుమన్ వ్యవహరిస్తున్నాడని ఆయన అన్నారు. టీఆర్ఎస్ నాయకుల మాటలు వారు అధికారం కోల్పోవడం ద్వారా ఏం చేయాలో తెలియక మాట్లాడుతున్నారని, ప్రజలు తిరస్కరించినప్పటికీ టీఆర్ఎస్ నాయకులకి ఇంకా బుద్ధి రాలేదని, బాల్క సుమన్ కానీ ఇక ఎవరైనా టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులపై కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని, రోడ్లపై తరిమి కొడతామని ఇరాంటి లింగం వ్యాఖ్యానించారు. ఈ పత్రికా సమావేశంలో రాష్ట్ర ఎస్సీసెల్ కన్వీనర్ దేగం ప్రమోద్, జిల్లా సేవాదళ అధ్యక్షులు సంతోష్, నగర ఎస్టీసెల్ అధ్యక్షులు సుభాష్ జాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కేశ మహేష్, శోభాన్, అవీన్, నరసింగారావు, మోతే సాయన్న, శశికుమార్, ఎంబా మోహన్ రాజు మరియు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఓ జిల్లా కాంగ్రెస్ కమిటీ నిజామాబాద్.
ఇంకోసారి రేవంత్ రెడ్డి గారే కాదు, కాంగ్రెస్ పార్టీ అనే అర్హత నీకు లేదు. ఎవడిచ్చిందా దళితులకు ఇంత మంచి అధికారము? ఖార్గే సాబ్ను రాష్ట్రంకి తీసుకుపోయి స్టేట్ల సరే మన సెంట్రల్లో ఇచ్చిన మనకు పదవి ఇచ్చింది. దళితులకు ఇంత మంచి ఎవరు చూస్తారు? నువ్వు నీ అయ్య దొంగ, నీ అయ్యకు పైసలు రాకపోతే ఇంట్లో ఏం లేకపోతే రేవంత్ రెడ్డి మాట్లాడిన సంగతి నువ్వు ముచ్చిపోయినావురా సుమారుగా. అప్పుడేం చేసినావురా? నీ ముఖ్యమంత్రి రాగానే చెప్పులు జోగమని అయిపోతుందావురా సుమారుగా. ఈరోజు ఇంతగా మాట్లాడుతున్నావు, ఆ రోజు ఏం చేసినావు? ఆ రోజు అన్నా మీతోనే ఉంటామని చెప్పినావు, దొంగ లెక్క పోయి కలిసినావు, దొంగ లెక్క పోయి ఎంపీ సీట్ తీసుకొచ్చుకున్నావు, తెలంగాణ ఉద్యమాన్ని మోసం చేసినావు నువ్వు. ఉస్మానియా కాలేజీలో ఏం చేసినావు మాకు తెలియదా? నీ చరిత్ర అంతా హాస్టల్లో ఉండి చేసినావు మాకు తెలియదా? కాకపోతే ఒక వ్యక్తి గురించి పరిశోధించిన పద్ధతి కాదు, ఆ పద్ధతిని పెట్టుకో. కాంగ్రెస్ నాయకుల్ని ఎవరిని అన్నా కానీ ఖబర్దార్. ఇప్పుడే కాదు టీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ నాయకులు 10 ఏళ్ల నుంచి ప్రజల కోసం పోరాటం చేసారు, ఇప్పుడు కూడా ప్రజల కోసం పోరాటం చేస్తారు. ప్రజాపాలన చూసి మీకు ఏం చేయాలో అర్థం కాక పిచ్చి కూతలు వస్తుండ్రు. ఆ పిచ్చి కూతలు ఇప్పటి నుంచే బంద్ చేసుకుంటేనే మంచిది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీసెల్ ప్రతి ఒక్కరి మీద ఏం చేయాలో మాకు కూడా తెలుసు. అది మీడియా మీద చెప్పుడు సమయం కాదు.
ప్రతి ఒక్కరు ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మర్యాద ఇచ్చుకోవాలి. ఆ మర్యాద ప్రకారమే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అందులో భాగంగానే నీకు మర్యాదగా చెప్తున్నాము, నువ్వు బేషరతున క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాష్ట్ర కమిటీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, పెద్ద ఎత్తున నీకు బట్టలు తీసుకుంటాం కూడా అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై కాంగ్రెస్.
ఖబర్దార్ బల్క సుమన్, ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నీది కరెక్ట్ కాదు. నువ్వు ఒక దళితుడు అని నువ్వు ఒక్కడివే లేవు, తెలంగాణలో దళితులు మేము కూడా దళితులమే. బిడ్డ నువ్వు జాగ్రత్త ఉండు, నీ నోరుకు అదుపులో పెట్టుకో. నువ్వు చెప్పు చూపెట్టడం ఒక ముఖ్యమంత్రి వర్యులకు నీ పద్ధతి కాదు. నువ్వు ఒక చదువుకున్న వ్యక్తివి, నువ్వు అవే నేర్చుకున్నావా, పిహెచ్డి చేసినావు, పాల్తున్నా కొడుక, దళితుడు అంటావు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, దళితులకు 3 ఎకరాల పొలం అని చెప్పిండు. మరి అప్పుడేం గడ్డి వీకినావా నువ్వు? ఒక దళితుడి గురించి మాట్లాడలేవు. ఇప్పుడేమో ముఖ్యమంత్రి వర్యులను పట్టుకుని అది అంటాడు, ఏడో కేటీఆర్ కేసీఆర్ చెప్పిన మాటలు నీకే చేతనవుతుందా? మాకు కూడా చేతనవుతుంది కొడక. నీకు కూడా నువ్వు ఒక్క చెప్పు చూపెడితే లక్షల చెప్పులు చూపెడుతున్నాయి ఇవాళ నీ వైపు. బల్క సుమన్ జాగ్రత్త ఉండు బిడ్డ. మరి నువ్వు ఏదో పెద్ద హీరో అనుకోకు, నీ సంగతి ఏందో తెలుసు. దళితుల గురించి 3 ఎకరాల పొలం గురించి పట్టించుకోగాని ఇవాళ హైదరాబాద్లో ఆ మాదాపూర్లో హైటెక్ సిటీలో 3 అంతస్తుల భవనాలు ఎక్కడికి వచ్చినాయి కొడకా నీకు? తస్మత్ జాగ్రత్త ఉండు బల్క సుమన్.
అందరికీ జై భీమ్.
అవసరం లేదు,
అందరికీ జై భీమ్. నిన్నటి రోజు టీఆర్ఎస్ బానిస అయినటువంటి బాల్క సుమన్ అనే వ్యక్తి మన దళిత జాతికి అవమానపరిచేలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా ఖండించాల్సిన విషయం ఇది. ఖబర్దార్ బాల్క సుమన్, మళ్ళొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే నేను ఆ చెప్పులతో దండేసి ఊరేగిస్తామని మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు దళితుల గురించి అసలు ఏం చేసావు? అసలు దళితుల గురించి అసెంబ్లీలో ఒక మాట మాట్లాడలేని నువ్వు ఈరోజు సీఎం కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయం. ఈ విషయాన్ని మేము ఖండిస్తూ ఈ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం.